యాక్చువల్గా చాలా ఉన్నాయి, అనంతరం దానికి ఉన్నాయి. ఎట్ ప్రజెంట్ అయితే తిప్పనపేట అవతల దాకా అయిపోతాం.
డివైడర్స్.
డివైడర్తో సెంటర్ లైట్ 4 లైన్
మన డిగ్రీ కాలేజ్ దగ్గర
ఓ అవతల దాకా రాజీవ్
సార్, డిగ్రీ కాలేజ్ నుండి అక్కడ దాకా.
బ్లాక్ స్పాట్లు ఇవన్నీ బ్లాక్ స్పాట్స్. ఇప్పుడు ఆడవాళ్ళ తెలంగాణ రాజ్య పథకం ఏప్రిల్ 15. నమస్కారం. జగిత్యాల పట్టణ పేద ప్రజలకు మరొక శుభవార్త. జగిత్యాల పట్టణ పేద ప్రజల కోసం నూకపల్లి మరియు నర్సింగాపూర్ గ్రామ శివార్లలో గతంలో నూకపల్లిలోని సర్వే నెంబర్ 172, 183 నుంచి 192 వరకు, 193లో ఒక పార్ట్, 194 నుంచి 197 వరకు మరియు జగిత్యాల మండలంలోని నర్సింగాపూర్ విలేజ్కి సంబంధించి నా సర్వే నంబర్ 421 నుండి 428 వరకు, 437లో కొంత భాగంలో 2008-7 ఆ సంవత్సరాలలో నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీగా ఏర్పాటు చేసి దాంతో పాటుగా కొన్ని మౌలిక వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడున్న పరిస్థితుల్లో దాదాపు 500 మంది చిన్న ఇండ్లు కట్టుకోవడం, ఆ తర్వాత అక్కడ కొంత వసతులు లేకన వివిధ కారణాల వలన నీటి ఎద్దడి వలన చాలా మటుకు నిలిచిపోయినాయి. ఇక నేను ఆ కారణాలన్నీ జోలికి పోదలుచుకోలేదు, ఎందుకంటే అది పాత విషయం.
నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత కొద్ది ఓట్లతో ఓడిపోవడం జరిగింది. జగిత్యాల పట్టణంలో నేను ఓడిపోయినా కానీ అప్పుడు మెజారిటీ ఇచ్చింది. చాలాసార్లు చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ముఖ్యంగా కవితమ్మ గారి ప్రోత్సాహంతో అప్పుడు పోటీ చేయడం జరిగింది. ఓడిపోయినాం. ఓడిపోయినా అని ఎప్పుడు కూడా నిరుత్సాహపడలే. 2009 నుంచి 2014 వరకు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కానీ మరి ఆ 5 సంవత్సరాలు కారణాలు ప్రత్యేకంగా నేను ఇప్పుడు మాట్లాడలేను, అవసరం కూడా లేదు. అప్పుడు ఆ 5 సంవత్సరాలు దాదాపు అక్కడేం పని జరగలేదు. ఆ 500 ఇండ్లు కట్టుకున్న వాళ్ళు కావచ్చు, మిగతా వివిధ స్థాయిలో ఉండే మీ పాత్రికేయ మిత్రులందరికీ తెలుసు. దాదాపు జగిత్యాల పట్టణ ప్రజలకు మీ మీడియా ద్వారా కావచ్చు, కొందరు అక్కడికి వెళ్ళి చూసిన కావచ్చు, పేదవాళ్ళకైతే ఖచ్చితంగా చాలామందికి తెలుసు. అక్కడంతా ముళ్ళ పొదలు పెరిగిపోయినాయి, నీటి వసతి లేదు. అక్కడ ఉండే వాళ్లకు చాలా కష్టమైన దుర్భరమైన జీవితం. అందులో ఎవరుందరో ఎవరు ఉండకపోదురో లేని పరిస్థితి, కొందరు దర్వాజాలు ఉడకవిక్కపోయిన పరిస్థితి. మరి ఎన్నో గ్రామాలు 100-150 ఇండ్లు ఉంటేనే గ్రామ పంచాయతీలని నేను చెప్పేది గతంలో. మొన్న తండాలు గోండుగూడలు కాకముందే కాళ్ళపల్లి కావచ్చు, మన చెర్లపల్లి కావచ్చు, ఈ హైదర్పల్లి కావచ్చు, జగిత్యాల దగ్గరనే. కానీ 500 ఇల్లు కట్టుకున్నా కానీ వాళ్ళ గురించి ఆలోచన చేయలే. అర్బన్ హౌసింగ్ కాలనీ జగిత్యాల కలపలే, లేదా అదొక గ్రామ పంచాయతీ చేయలే. ఈ లోపల ఇంతకుముందు నేను చెప్పినట్టు అప్పటి పార్లమెంటు సభ్యురాలు కవితక్క గారికి ఈ విషయాన్ని నేను తెలియపరిచి, ఆడ ఇండ్లు ఆగిపోయినాయి, మనం 4000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టాలని చెప్పి అది నన్ను ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళారు. వారి స్థలం ఎక్కడ ఉందంటే ఇక్కడ ఉందని చెప్తే వారు కొంతవరకు నమ్మలే, ఎందుకంటే అది మలయాళ మండలం, నీకెక్కడ ఉందో ఆ స్థలం అన్నారు. పెద్ద ఆయన మేము మాట్లాడలేకపోయినా ఒక 4 సంవత్సరాల్లో తర్వాత ఖచ్చితంగా ఏ మాటకు ఆ మాట చెప్పాలా, నేను మేడం గారు జ్ఞాపకం చేయడం, కవితమ్మ గారు తండ్రిని ఒప్పించి మంజూరు చేయించారు. ఇట్లా ఇండ్ల మంజూరు ప్రతి నియోజకవర్గానికి 1500 ఇచ్చారు మినిమం. కానీ కోరుట్ల మెట్పల్లి కాడ 100 మంది ఇల్లు కూడా కట్టలేకపోయారు. వేరే నియోజకవర్గాల పరిస్థితి కూడా మీకు తెలుసు చుట్టుపక్కల. ఇక్కడ 2018 ఇంటిగా ఒక 6 నెలలు అయితే అసెంబ్లీ ఎలక్షన్స్ వస్తాయనగా కేటీ రామారావు గారు వచ్చి ఫౌండేషన్ వేసి, ఆ తర్వాత వెక్టర్ అనే కంపెనీ వాళ్ళకు టెండర్ దక్కించుకున్నారు. ఇక వాళ్ళకి ఎట్లా వచ్చింది ఏమొచ్చింది మనకు సంబంధం లేదు. ఆ కాంట్రాక్టర్ వచ్చి కొంత సిమెంటు కొంత సలాకా వేసి కొంత గుంతలు తీసి వెళ్ళిపోయాడు. ఒక 4520 ఇళ్ళు ఉంటే ఒక 100 బేస్మెంట్లు కూడా కట్టలే. ఈ లోపల ఎలక్షన్స్ వచ్చినాయి. జగిత్యాల ప్రజలు పెద్ద మేయాడితో నన్ను గెలిపించారు. జగిత్యాల ప్రజలు పెద్ద మేయాడితో గెలిపించారు. దీనికి బీఆర్ఎస్ నాయకుల సహకారం కూడా ఉండేటప్పుడు ప్రజలు గెలిపించారు. నేను గెలిచిన తర్వాత కూడా దాదాపు 5-6 నెలలు కవితమ్మ గారే పార్లమెంట్ సభ్యులుగా ఉండ్రి. అంటే పునాది వేసినప్పటికీ ఏడాది దానికి కవితమ్మ గారు పార్లమెంట్ సభ్యులుగా ఉండ్రి. నేను ఒక 6 నెలలు అప్పటికే అయింది. ఈ లోపల దురదృష్టవశాత్తు కవితమ్మ గారు ఓడిపోవడం, కొన్ని స్థానిక సంస్థలు అయిపోయినాయి. అయిపోయిన తర్వాత మళ్ళీ ఎట్లనైనా దీన్ని చేయాలనే ఆలోచనతోటి అధికారులను అప్రోచ్ అయ్యి అప్పుడున్న మంత్రులను, ఇండ్ల మంత్రిని కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, అందరిని కలిసి సార్ ఇట్లా ఆగిపోయింది, కాంట్రాక్టర్ నేను మార్చుదాం అనుకుంటున్నా అంటే మరి ఎవరు చేస్తారు అంటే నాకు పరిచయం ఉన్న వాళ్ళని తీసుకొస్తా అని చెప్పి తీసుకొచ్చి ఇవాళ పూర్తి స్థాయిలో పూర్తి చేసి ఇండ్లు మంజూరైతేనే ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా డబ్బులు వస్తాయి. ఇండ్లు కూడా మనకు వాళ్ళు చేరింది కాబట్టి ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా కూడా ఇంటికి 1,50,000 రూపాయలు వచ్చినాయి. ఎందుకంటే ఎప్పుడు కూడా మనం పనిచేసిన వాళ్ళని మర్చిపోవద్దు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం నిధులు వచ్చినాయి. ఆ తర్వాత mparvind గారు కూడా ఈ విషయాన్ని నేను తెలియజేయడం జరిగింది. ఆ కడుతున్న సందర్భంలో చాలా ఒడిదొడుకులు, కాంట్రాక్టర్ అయితే పడ్డ బాధలు వర్ణనాతీతం. ఒక్కొక్కసారి కోట్లాది రూపాయలు, ఒకసారి అయితే దాదాపు 25 కోట్లు 399 రోజులు ఆగిపోయింది. 399 రోజులు అంటే ఒక సంవత్సరం పైన క్లియర్ కట్ స్టేట్మెంట్ ఉంది. అయినా కానీ కరోనా వచ్చినా బిల్లులు రాకపోయినా ఆ కాంట్రాక్టర్ను అన్ని విధాలా ఒప్పించి మెప్పించి కొంత ఇబ్బందుల పాలైన కాంట్రాక్టర్లకు వత్తాసు పలకాల్సిన అవసరం లేదు. కానీ at the same time contractor కూడా బాగుండాలి, లేకపోతే మొదటోడు పారిపోయినట్టు పారిపోతాడు. పూర్తి చేయించడం జరిగింది. ఆ తర్వాత మీ అందరికీ తెలుసు, అక్కడ ఇంకా చాలా మౌలిక వసతులు అవసరం ఉండే. ఇండ్లు అయిపోయినాయి, నీళ్ళ కోసం మిషన్ భగీరథ కాగితం ఇచ్చిండ్రు, ఫైనాన్స్ హెడ్ ఆఫ్ అకౌంట్ ఇవ్వలేదు. మీడియా ద్వారా చెప్తా ఉన్నా, హెడ్ ఆఫ్ అకౌంట్ లేకపోతే రూపాయి రాదు, ఏ కాంట్రాక్టర్ మొదలు పెట్టాడు. అదేవిధంగా మౌలిక వసతుల కోసం అది పట్టణంలో కలపలేదు కాబట్టి పట్టణ నిధులు వినియోగించుకోరాదు. టీయూఎఫ్ఐడిసి నిధులు ఇస్తే అబ్జెక్షన్ అయింది.
అప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి మార్చిలోనే కలిసి, మార్చిలో కాదు, ఫస్ట్ చెప్పాలంటే ఏర్పడగానే డిసెంబర్ చివరిలోనే అసెంబ్లీలో కలిసి నాకు ఇట్లా అర్బన్ కాలనీ ఉంది, దానికి నిధులు ఇవ్వాలంటే డిసెంబర్లోనే మున్సిపాలిటీకి ఉత్తరం వచ్చింది. జనవరిలో వచ్చి ఉంటుంది, డిసెంబర్ చివరిలో కలిసిన. తర్వాత మళ్ళీ మార్చిలో ఇంటికి వెళ్ళి కలిసిన, మార్చి 23, 24 నాడు కలిసిన తర్వాత కొన్ని నిధులు కూడా పాత బ్యాలెన్స్ బాకీలు ఉండే కాంట్రాక్టర్కు అవి కూడా కొంత విడుదలైనాయి. విడుదలైన తర్వాత ఇంకొంత పని కూడా చేయడం జరిగింది. మరిగా ఇండ్లు అయిపోయినాయి కానీ కరెంటు లేదు, నీళ్లు లేవు, టాయిలెట్ లేవు. అప్పుడు నేను ప్రభుత్వానికి దూరంగా ఉన్నా. అప్పుడు ప్రభుత్వానికి దగ్గర ఉన్న పెద్దలు కొంత ప్రయత్నం చేసిండ్రు, ఎవరేం చేయలేదని నేను అన్నాను. కానీ అక్కడ మాత్రం పనులు ముందటికి పోలే. కొంతవరకు కరెంటు ఏదో జరిగినా కానీ సెప్టిక్ ట్యాంకులు కానీ ఇవన్నీ కూడా ముందటికి పోయిన సందర్భంలో, ఎందుకంటే కరెక్ట్ కాగితం లేదు. జూన్ చివరిలో మళ్ళీ ముఖ్యమంత్రి గారిని కలిసి అప్పుడున్న ఇండ్ల మంత్రి, హౌసింగ్ మినిస్టర్ ద్వారా, ఇక మీ అందరికీ తెలుసు అప్పుడు జరిగిన రాజకీయ పరిణామాలు, ప్రెస్ మీట్లో కూడా 18 కోట్లు మౌలిక వసతుల కోసం, 14 కోట్లు నీటి వసతి కోసం 2 జీవోలు తీసుకొచ్చినాకనే నేను జగిత్యాల వచ్చిన. రాష్ట్ర chief secretary high power committee headed by chief secretary and principal secretary MAUD ద్వారా ప్రపోజల్ పంపని చెప్పడం జరిగింది. మీ అందరూ కూడా తెలుసు, అంతకుముందు కూడా ముఖ్యమంత్రి గారు నేను ఇద్దరం కూడా వెళ్ళి గౌరవ పార్లమెంట్ సభ్యులు మరి నేను ఇద్దరం వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కూడా కలిసినాం. సో ఇవన్నీ కూడా ఒకటనుకొకటి జరుగుతూ ఉన్నాయి. జరిగినప్పుడు వాటి రిజల్ట్స్ కొంత నెమ్మదిగానే వస్తాయి. దాంట్లో వచ్చిన రిజల్ట్లలో ఇంకొక శుభవార్త, ఏదైతే తిప్పన్నపేట రోడ్డుకు విపరీతమైన యాక్సిడెంట్లు జరుగుతాయి. మీ అందరికీ తెలుసు, గతంలో గాంధీనగర్ కూడా బాగా యాక్సిడెంట్లు అయ్యేవి. అప్పుడు రాజకీయాలకు అతీతంగా నేను అధికారులను కలిసి నేను 18 కోట్లు మంజూరు చేయించాను. అందుకే ఫౌండేషన్ లేదు, ఏం లేదు, చాలామందికి తెలియనే తెలియలే పని మొదలయ్యేంత వరకు. తర్వాత గౌరవ పార్లమెంటు సభ్యులు రెండవసారి గెలిచిన తర్వాత, అదేవిధంగా నేను రెండవసారి గెలిచిన తర్వాత వారిని నేనే వ్యక్తిగతంగా వెళ్ళి కలవడంతో వారు చాలా సానుకూలంగా స్పందిస్తే వారు కోరడం జరిగింది. సార్, మరి అప్పుడు అది అధికారుల ద్వారా కొంత పని చేయించుకున్నాం, దయచేసి మరి ఇక్కడ కూడా మనకి ఇబ్బంది అవుతుంది తిప్పనపేటదంటే గౌరవ పార్లమెంటు సభ్యులు గడ్కరీ గారికి ఉత్తరం రాయడం, అదేవిధంగా హైదరాబాద్ ఇక్కడ అధికారులు ఉంటే వారు కూడా నిజంగా చెప్పాలంటే పెద్ద మనసుతో చెప్పారు. ఇక్కడ హైదరాబాద్లో ఇక్కడ స్థానికంగా నేషనల్ హైవేస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ దీనికి సంబంధించిన మణికుమార్ గారు మనకు మంచిర్యాల ఉంటారు, ఈఎన్హెచ్ కరీంనగర్లో ఉంటారు. హైదరాబాద్లో కూడా ప్రాజెక్ట్ డైరెక్టర్ ఉంటారు, మీరు కొంత ఫాలోఅప్ చేయండి. నేను అక్కడి నుంచి చేస్తున్నా, ఎందుకంటే బైపాస్ వస్తున్నది కాబట్టి కొంత కింది స్థాయి అధికారులు అటు ఇటు ఆబ్జెక్షన్ చేస్తున్నారు. నేను కూడా చాలా గట్టిగా చెప్పిన, ఎందుకంటే మీడియా మిత్రులు కరెక్ట్గా దయచేసి ఇక్కడ కూడా ఉన్న విషయాలు నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను. ఎందుకంటే అందరూ పనిచేసినప్పుడు అందరూ కూడా గుర్తింపు రావాలి, అది ఏ పార్టీ అయినా కానీ ప్రజలందరికీ, వారు ఎంపీ అందరికీ, నేను ఎమ్మెల్యేను, అందరికీ ఇక్కడ ప్రజాప్రతినిధులు. సో మరి నాకు చెప్పారు కొంచెం ఫాలో అప్ చేయి డాక్టర్ సాబ్, వాళ్ళు ఈరోజు చేస్తే ఎంపీ గారు కూడా సీరియస్గా ఒక ఆఫీసర్తో అన్నారట, మరి అది అయ్యేంత వరకు ఇక్కడ రోడ్డు మీద చచ్చిపోవడని అనే అన్నారు. అట్లనే నేను కూడా పోయి చెప్పిన, చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి అవన్నీ కూడా తీసుకుపోయినాం. బ్లాక్ స్పాట్ రోడ్ అని మా అడవాల జ్యోతక్క గారి చెల్లె ఇంటి ముందర కూడా బోర్డు పెట్టాం. అట్లనే గోపాలరావుపేట చౌరస్తా మీద కూడా కనబడుతుంది. సో ఇప్పుడు దాదాపు 17 కోట్ల రూపాయలు మంజూరు ఇచ్చిండ్రు. టెండర్ ప్రక్రియ ప్రారంభం కాబోతుంది, ఎస్టిమేట్స్ అవుతున్నాయి, ఆ చెట్లది అవన్నీ ఎన్యూమరేషన్ అవుతుంది, మీరు చూస్తూ ఉంటారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి రాసిండ్రు. అదేవిధంగా మిషన్ భగీరథ పైప్ లైన్ ఉన్నది, వాటి కూడా మనం అవన్నీ జరపాలంటే ఎస్టిమేట్స్ తయారు చేస్తున్నారు. సో తప్పకుండా అటు ఎంపీ గారి సహకారంతో నేను కూడా కృషి చేస్తా. జస్ట్ నిన్న మొన్న కూడా ల్యాండ్ అక్విజిషన్ మీద మీటింగ్ అయితే మణికుమార్ గారిని జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో కూడా మొన్న సాయంకాలం కలవడం జరిగింది 7 గంటలకు. సో ఈ రకంగా జగిత్యాల ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఇవాళ ఇది కలిసినందుకు చాలా సంతోషం. ప్రజల సహకారంతో, అధికారుల సహకారంతో, తోటి ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, వివిధ సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు, ముఖ్యంగా మీడియా ద్వారా మా మీడియా మిత్రులు, మహిళలు అందరి సహకారం ఉంటే మన జగిత్యాల పట్టణాన్ని మంచిగా అభివృద్ధి చేసుకుందాం. ఆ చేసే దిశలో అందరి అండ ఉండాలి. ఏం చేస్తుంది అనేదానికి, ప్రభుత్వంతో కలిసి పనిచేసి ఏం చేస్తుంది దానికి ఇదే కొంత సమాధానంగా నేను తెలియజేస్తున్నా. నన్ను మీ మీడియా మిత్రులు అడిగారు అన్నప్పుడల్లా మీరు జవాబు ఇస్తలేరు, మిమ్మల్ని ఎన్నో మాటలు అనిపోతున్నారని. మాటలతోటి కాదు, పనితోటి జవాబు చెప్తామని చెప్పి మరి ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ప్రభుత్వంతో నేను కలిసిందా కాబట్టే వాళ్ళంతా దగ్గరగా పోయి చేయించగలిగినాం. అదేవిధంగా ఎంపీ గారితో కూడా సఖ్యతనే ఉంటున్నాం కాబట్టి చేయించగలిగినాం. మరి ఈ సందర్భంలో జగిత్యాల నియోజక ప్రజలు అన్ని విషయాల్లో ఆదరిస్తారని, అండగా ఉంటారని చెప్పి నేను భావిస్తాను. Thank you.